సాయి ప్రసాద్ రెడ్డిని కూడా అడిగినాం, కొడుకులు అందరూ వస్తే కూడా అడిగినాం సార్.
కానీ మీ సమస్య ఎవరు తీరలేదు.
తీరలేదు.
కౌడల్పేట ఏరియాకి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ మా కాలనీవాసులు దాదాపు 2 రోజుల నుంచి ఫోన్లు చేస్తున్నారు. మా కౌడల్పేట అండి, కౌడల్పేటకు రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు నీళ్ళ సమస్య ఆదంలో ప్రతిసారి ఉంది. ఎందుకంటే ఇక్కడ నీళ్లు కొత్త నీళ్ళు వదులుతున్నారు, కొద్ది పంపు ఫిల్టర్ అవుతుందని. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే నెల రోజుల నుంచి వీళ్ళకి రావట్లేదు నీళ్లు. దీనికి సంబంధించిన అధికారులకి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, ఆడ పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ప్రతి ఒక్క నాయకుల దగ్గర ప్రతి ఒక్క లీడర్ల దగ్గర పోవడం జరిగింది. కానీ ఇక్కడ వీళ్ళు నెల రోజులు నీళ్లు రాలేకపోతున్నాయంటే చాలా ఆశ్చర్యపోయే విషయము. ఇది వాళ్ళ నుంచే కనుక్కుందాము ఎందుకు నీళ్ళు రావట్లేదు అనేది. నమస్తే అమ్మా.
ఇప్పుడు 6 నెలల పైన సార్, మంచి ఎండాకాలంలో నీళ్ళే లేదు సార్ అసలు.
ఎండాకాలం నుంచి రావడం లేదు. ఎప్పుడు? ఏప్రిల్ నుంచా?
6 నెలల లెక్క
6 నెలల నుంచి నీళ్ళు రావడం లేదు.
నీళ్ళే లేదు.
మరి ఎవరికి చెప్పలేదా మీరు?
చెప్తున్నా, ఆడ పోయి కమిషనర్కి రిపోర్ట్ అయితే ఇచ్చారు.
కమిషనర్కి కంప్లైంట్ ಮಾಡಿంది,
ఇచ్చి.
కమిషనర్కి
కమిషనర్ కూడా కంప్లైంట్ ఇచ్చొచ్చినాము. దాని మీద స్పందన టేక్ నెసరీ అని చెప్పి రాసినాడు ఆయన ఏఈకి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏం రెస్పాన్స్ అయితే లేదు సార్.
కాదు బ్రదర్, మీరు ఇచ్చి ఆయనకి కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
మన వన్ మంత్ అయింది అంతే.
1 మంత్ అంటే అంత టేక్లెట్గా తీసుకుంటారు? అంటే స్పందనలో ఇచ్చినారంటే ఈ రోజు ఉన్న యాక్షన్ 1 వీక్లో.
స్పందన కాదు సార్, మామూలు జనరల్గా ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసినాము.
రైట్
మన లైన్ మ్యాన్ కూడా చెప్పినాము, ఆయన కూడా పట్టించుకోవడం లేదు.
రైట్.
నీళ్ళు రావడం లేదు.
మళ్ళీ మీరు నెల నుంచి నీళ్ళు రాలేకపోతే మీరు తాగడానికి నీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకుంటారు?
అక్కడ ఎక్కడైనా వచ్చిన దగ్గర పట్టుకుంటాం సార్.
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఇక్కడ మనకి ఒక పెద్ద ఆయన ఏమంటున్నారు అంటే ఎండాకాలం 6 నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు అంటున్నారు. ఇప్పుడు మనకి పోయినసారి గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో గడప గడపకని ప్రోగ్రాము చాలా ప్రతి ఒక్క ఇంటికి తిరిగినారు.
అడిగినాం సార్, అడిగినాం.
ఏమన్నారు మళ్ళీ వాళ్ళు?
అదే వస్తాయిలేమ్మా ఇడుస్తామని చెప్పినాం.
ఇడిచడానికి కాదు, అంటే మీకు సమస్య ఎందుకోసము, ఈ సమస్య
ఎలక్షన్ అయిపోయినా అన్నారు.
ఎలక్షన్లు అయిపోయినాక అదే
ఎందుకోసం ఉంది? ఇప్పుడు అక్కడ నీళ్ళు వస్తున్నాయి, మీకు ఒకటే రావట్లేదు, అది ఎందుకనేది వాళ్ళ సమస్య తీర్చలేదా?
అదే పైపులు ఏమన్నా ప్రాబ్లం ఉందేమో చేస్తామని అది పట్టించుకోలేదు.
అవునా?
ఇట్లే వస్తారు, చెప్తారు, పోతారు సార్. వస్తారు, చెప్తారు, పోతారు.
ఇక్కడ ఏరియా కౌన్సిలర్ రాలేదా మీ దగ్గరికి?
ఎలక్షన్ అయిపోయినంటే వాళ్ళు
వచ్చినారు, అందరూ చెప్పినారు సార్.
పైపు తెప్పించామని చేస్తాము, ఎలక్షన్ ఇంతలోనే చేస్తామన్నా ఎలక్షన్ మంత్
ఊరు చోలేకేసుకొని ఇట్లే చూద్దాం సరే పోతాయి అయిపోయి ఇడుస్తాంలే.
ఆయన కౌన్సిలర్ పేరేమి?
ఒక 4 గంటలు బంద్ వాళ్ళెల్లా బంద్ ಮಾಡ್ಕೊಂಡು బాగుంటుంది సంతలో.
భాష ఇబ్రాహిం ఇబ్రాహిం
కాదమ్మా, మీరు కౌన్సిలర్ పేరేమని ఇట్లా ముఖాలు చూసుకుంటున్నారు, కౌన్సిలర్ పేరు తెలుదా మీకు?
అంటే ఆయన రాలేదా మీకు తెలీదా?
వచ్చినాడు సార్, వచ్చినాడు.
వచ్చినా కూడా ఆయన పేరు సరిగ్గా లేదు, సరిగ్గా తెలియదు
సాయి ప్రసాద్ రెడ్డిని కూడా అడిగినాం.
ఇప్పుడేమంటారు?
ఏమమ్మా?
సాయి ప్రసాద్ రెడ్డిని కూడా అడిగినాం, కొడుకులు అందరూ వస్తే కూడా అడిగినాం సార్.
కానీ మీ సమస్య ఎవరు తీరలేదు.
తీరలేదు.
ఐదేళ్ళు అయింది ఇట్లా, 5 ఏళ్ళు అయింది ఇట్లే.
5 ఏళ్ళు. ఇదే
సార్. ఒక సెకండ్, ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో సార్ వాళ్ళకి నీళ్లు లేక ఆ రోడ్డు దాటి అక్కడి నుంచి ఒక్కొక్క కొడవలు మోసుకొని ఒక్కొక్కరి ఇంటిలా అడిగి ఒక్కొక్క కొడవ మోసుకొని వాళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది.
5 ఏళ్ళు మళ్ళీ నెల నెల
దయచేసి చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వంలో మనకి న్యాయంగా జరగాలని ఒక ఆఫీసర్ వచ్చి ప్రతి ఒక్క నీళ్లు వస్తున్నాయా లేదా కనుక్కోవాలని ప్రతి ఒక్క ఆఫీసర్కి చెప్తున్నాం మేము. అవునా కదమ్మా?
కమిషనర్ గారికి గత నెల 29వ తేదీ ఆరో నెలలో ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. వీళ్ళకి ఏంటంటే దాదాపు నెల రోజుల నుంచి నీళ్ళు రాలేదని ఒకరు అంటున్నారు, 6 నెలల నుంచి రాలేదంటున్నారు, కొంతమంది అయితే సంవత్సరం నుంచి రాలేదంటున్నారు. ఎందుకంటే మేజర్గా ఇక్కడ లైన్ కంతా కలిసి ఒక 50 ఇళ్ళు ఉంటాయండి. ఈ 50 ఇళ్లలో మనకి పైప్ ప్రాబ్లం ఉందా, లేదా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఏమైనా రావట్లేదా, ఎక్కడైనా లీకేజ్ ఉందా అంటే దీనికి పట్టించుకునే నాదుడు ఇంతవరకు లేదు. మేము దయవుంచి ఏం చెప్తున్నామంటే మా కూటమి ప్రభుత్వం ఈ కాలనీ వాసులకు మేమేం చెప్తున్నాము, మా కూటమి గవర్నమెంట్లో మేము దీనికి సంబంధించిన నాయకులకి మా అధికారుల దృష్టికి అందరు తీసుకెళ్తాము, మీకు అయినంత తొందరలో న్యాయం చేస్తామని చెప్పి చెప్తున్నామమ్మా. నా పేరు ఖాజా adoni.
పగులైతే.
ఫస్ట్ పాత లైన్ ఉంది సార్. పాత లైన్ ఉంటే కొళాయిలు సరిగ్గా రావడం లేని వల్ల మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త పైప్ లైన్ వేసినారు. కొత్త పైప్ లైన్ వేసిన తర్వాత మళ్ళీ ఇంటింటికి కొత్త కనెక్షన్ తీసుకోవాలని చెప్పినారు. పాత లైన్కి కనెక్షన్ రావు, వాటర్ దానికి ఎక్కలేవు, కొత్త కనెక్షన్ తీసుకోండి అంటే ప్రతి ఇంటికి 3000 ఖర్చు పెట్టి కొత్త కనెక్షన్ తీసుకున్నాం. ప్రతి ఇంటికి పాత కలెక్షన్ వాటర్ రావంటే మళ్ళీ కొత్త లైన్ వేసిన తర్వాత మళ్ళీ ప్రతి ఇంటికి 3-3 వేలు ఖర్చు పెట్టి కొత్త కలెక్షన్లు తీసుకున్నాం. అయినా మరి గేర్లో సగం ఇండ్లకు వస్తే సగం ఇండ్లకు వాటర్ రావడం.
మీ పేరు సార్?
నా పేరు సి నాగరాజు, కౌడల్పేట, adoni.
నాగరాజు. ఏం చెప్తున్నారంటే దరిదాపుగా ఇక్కడి నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు 65-66 ఇండ్లు ఉన్నాయి. దాంట్లో 15-16 ఇండ్లకే ఒక నీళ్లు వస్తున్నాయి. గత 50 ఇంటికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము పొద్దున్న మున్సిపల్ కమిషనర్ గారిని కలవాలంటే ఇప్పుడు మేము గౌస్ గారిని, ప్లే న్యూస్, తర్వాత జేకే విజయ్ కుమార్ని వాళ్ళు పిలిపించి వాళ్ళ ద్వారా మేము న్యూస్ ఇచ్చి పొద్దున రాకుంటే నాగరాజు గారు ఇదే కదా మీరు వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళ ద్వారా మేము న్యూస్ చెప్తున్నాము, తర్వాత లేకుంటే రేపు కానీ మర్నాడు కానీ అక్కడ మేము మున్సిపల్ కమిషనర్ దగ్గర కలుస్తామని జరిగింది చెప్తున్నాము.
ఇదే ఊరే సార్, ఇదే గేరే ఇక్కడ.
అవునా కదా సార్? ఇంతే కదా
అంతే సార్, అంతే సార్, అంతే.
మీరు 3000 రూపాయలు కట్టినారంటున్నారు కదా, 3000 కట్టినట్లు ఏమైనా చలనాలు ఉన్నాయా?
3000 చలానా లేదు సార్.
మళ్ళీ ఎట్లా అండి, ఎవరు కట్టినారు?
లైన్ మ్యాన్కి ఇచ్చినాం డబ్బులు.
ఎవరు లైన్ మ్యాన్? ఎవరు?
రాజు
రాజు అనే లైన్ మ్యాన్కి మీరు ఒక్కొక్క ఈ ఇంటి వాళ్ళందరూ
ఒక ఇంటికి 1000 రూపాయలు, 1000 రూపాయలు ఆయన కమిషను, 1000 రూపాయలు మున్సిపాలిటీకి అన్నాడు. కొల వేసే వాళ్ళకి 1000 రూపాయలు అంత.
అంటే డైరెక్ట్ చెప్పేసినాడు ఈ రకంగా 1000 రూపాయలు కమిషన్.
వేరే రకంగా ఏం లేదు, ఇచ్చి మేము ఇచ్చింది చెప్పినాం అంతే,
అవునా?
కాదు సార్?
వేరే ఏముంది.
ఇప్పుడు 3000 మీరు ఇచ్చినారు కదా, ఇచ్చిన గుర్తు ఏమవుతుందా
ఇట్లా ఎన్ని ఎన్ని కుటుంబాలు ఇచ్చినారు ఇట్లా?
ఎన్ని ఇప్పుడు కొత్త కలెక్షన్లు ఎన్ని తీసుకుంటారో అన్ని ఇచ్చింది.
అన్ని దాదాపు ఎన్ని ఉండొచ్చండి
అన్ని ఎన్ని నుండి మొత్తం ఇండ్లు ప్రతి ఇంటికి లెక్కేస్తే తెలుస్తుంది సార్.
అందాజు? మీరు చెప్పండి, మీరు ఇదే ఏరియా కదా.
ఒక 50 ఇండ్లు ఉంటాం మొత్తం. ఆ లైన్ ఈ లైన్ కదా, ఈ లైన్
ఈ లైన్లో ఇట్లా ఈ లైన్లో కాకుండా ఇట్లా పక్కన లైన్లో అన్ని లైన్లు ఇచ్చినారు.
ఆ లైన్లో మనకు తెలుసు సార్.
ఈ లైన్లో 50 కుటుంబాలు ఒక్కొక్క కుటుంబాన్ని ఈ 3000 రూపాయలు ఆయన రాజు అనే లైన్ మ్యాన్కి ఇచ్చారని మీరు అంటున్నారు.
మన లైన్ మాత్రం మనకు తెలుసు.
ఇదండి పరిస్థితి.
సార్? ఇప్పుడు రిసిప్ట్ కట్టకుండా వాళ్ళు అడగలేదా మీరు ఏం రిసిప్ట్ ఎందుకు ఇవ్వలేదు?
ఏమి లేదు, మీకేం లైన్ వేస్తున్నాం కదా, కలెక్షన్ అంటున్నారు, ఇస్తున్నాం.
స్వామి గారు, రిసిప్ట్తో సంబంధం ఏముంది? మాకు నీళ్లు రావాలని వాళ్ళ ఆతృతతో కొత్త లైన్ వేయించామని ఇచ్చినారు.
అంతే, మాది ఏముంది అంతే, వేరేది ఏముంది?
ఇది జరిగింది గత ప్రభుత్వంలో.
ఆయన రమ్మను, నా దగ్గర లేదంటే అడగమను, నేనే ఇచ్చిన.
అట్లా సరే, ఓకే అండి, thank you.